ఫ్రెండ్స్, ముఖ్యమంత్రిపై దాడి, ముఖంపై గాయాలు, ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేస్తూ అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై ఒక వ్యక్తి దాడి చేసిన విషయం వెలుగులోకి వచ్చింది. అయితే ప్రత్యక్ష సాక్షుల సమాచారం ప్రకారం ఉదయం 8.05 నుంచి 8:10 గంటల మధ్య ఈ ఘటన జరిగింది. అయితే నిందితుడు రేఖా గుప్తా చెంపపై రెండుసార్లు బలంగా కొట్టడమే కాకుండా ఆమె జుట్టు పట్టి లాగినట్లు తెలుస్తోంది. అయితే ఈ దాడిలో సీఎంకు స్వల్ప గాయాలైనట్లు సమాచారం. అయితే సాధారణ ప్రజల ఫిర్యాదులను స్వీకరించేందుకు సీఎం తన అధికారిక నివాసంలో జన్ సున్వాయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుండగా ఈ ఘటన జరిగింది. అయితే ఆజీదారుడిగా వచ్చి మొదట అరుస్తూ దూషణలకు దిగిన వ్యక్తి కాసేపట్లోనే ఆమెపై దాడి చేశాడు. పోలీసులు వెంటనే అతనిని అదుపులో తీసుకుని విచారణ ప్రారంభించారు. నిందితుడి పేరు రాజేష్ అని అదేవిధంగా గుర్తించినట్లు సమాచారం. అంతేకాకుండా ముఖ్యమంత్రి రేఖా గుప్తా చుట్టూ ఎప్పుడూ కట్టుదిట్టమైన భద్రత ఉంటుంది. కేంద్ర హోంశాఖ ఆదేశాల మేరకు ఆమెకు 3 అంచెల భద్రత కల్పిస్తున్నారు. అతని భద్రత వలయంలోనూ ముఖ్యమంత్రిపై ఆమెను స్వగృహంలోనే దాడి జరగడం దేశవ్యాప్తంగా భద్రతా వ్యవస్థలపై ప్రశ్నలు రేకెత్తిస్తోంది. Thank for watching friends.